ఉండవల్లి TDP కార్యాలయంలో పార్టీ రూరల్ అధ్యక్షులు దాసరి కృష్ణను పలువురు TDP నాయకులు అభినందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దానబోయిన సుందర్రావు యాదవ్, తాడిబోయిన భాస్కర్, బసివిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
చాలా సంతోషం. మా మిత్రుడు సహచరుడు దాసరి కృష్ణ గారు ఇప్పుడు నుంచి కాదు, మా గతం నుంచి కూడా బాగా పరిచయమే కాకుండా ఎంతో మేమంటే అభిమానంగా అన్యోన్యంగా ఉన్నటువంటి వ్యక్తికి ఇవ్వటం అనేది చాలా హర్షదగ్గ విషయం. ప్రత్యేకంగా ముందుగా మరి IT విద్యాశాఖ మంత్రి వర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. రాష్ట్ర బీసీఎల్ రాష్ట్ర తరఫున, అదేవిధంగా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి తరఫున కూడా ఇందాక ఫోన్ చేసి సార్ ఇట్లా వెళ్తున్నానంటే నా తరఫున కూడా చెప్పాయా అని చెప్పని కూడా చెప్పారు. వారి తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే మరి దాదాపు అందరు పరిచయస్తుడు ఈ మండలమే కాదు, దాదాపు కాన్స్టిట్యున్సీలోనే దాసరి కృష్ణ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. అలాంటి వ్యక్తికి ఇవ్వటం అనేది కూడా చూస్తే చాలామంది చెప్తా ఉన్నారు, కృష్ణ మాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా చిన్న సూచన, కృష్ణ గారికి ఈ మండలంలో ఉన్నటువంటి రూరల్ మండలంలో ఏదున్నా కూడా అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని ఏకదాటిగా అందరం కలుపుకొని ఎంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. లోకేష్ బాబు గారికి మన ఈ నియోజకవర్గం రావటమే అదృష్టంగా భావిస్తామన్నాం అందరం కూడా. ఆయనకు మంచి పేరు తీసుకురావాలని, ఏ ఏ సలహాలు ఏ ఉన్నా కూడా వారి దృష్టి తీసుకొచ్చి పరిష్కార దిశగా పనిచేయాలని కూడా నేను ప్రత్యేకంగా దాసరి కృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈనాడు కూడా మంగళగిరిలో చాలామంది ఇక్కడ ఓడిపోయిన తర్వాత ఎవరో నిలవలేక వెళ్ళిపోయారు. కానీ లోకేష్ బాబు గారు ఓడిపోయినా కూడా తన సొంత నిధులతో కోట్లాది రూపాయల నిధులు వెచ్చించి ఈ నియోజకవర్గం ప్రజల కోసము ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. కృషి చేయటమే కాకుండా హాస్పిటల్ అయితేమే పేదవాడు హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు లక్షలాది రూపాయలు అవుతున్నాయి కాదు, ముందు హాస్పిటల్ నిర్మాణం చేయాలని దాదాపు ప్రతి హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో ప్రతి చోట కూడా కాన్స్టిట్యున్సీలో పెడతాం అనేది ఒక ఎత్తు అయితే, చాలామంది నిరుపేదలు కొండ పార ప్రాంతాలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇల్లు లేక ఒకవేళ అక్కడ కొండ ప్రాంతంలో వేసుకుంటే గత ప్రభుత్వాలు చూసాం మనం, వేస్తే మరి దాదాపుగా అప్పుడు రెవెన్యూ వాళ్ళు వచ్చి మీరు ఖాళీ చేయాలి, మేము బయట వేస్తాను ఎన్నో భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితుల్లో లోకేష్ బాబు గారు ఒకటే హామీ ఇచ్చారు. ఓడిపోయినా కూడా నేనంటూ ఉన్నాను, తప్పనిసరిగా మీకు పట్టాలు ఇస్తామన్నారు. మరి ఏ ఎమ్మెల్యే కానీ అంతకుముందు చేసినటువంటి ఎవరు మంత్రులు ఉన్నా ఎవరు చేయలేకపోయారు.
నారా భువనమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే పెద్దలు గౌరవనీయులు సుందరరావు యాదవ్ గారు చెప్పినట్టుగా ఈ రూరల్ మండలాన్ని ముందుకు తీసుకెళ్తానని, మీ నమ్మకాన్ని వమ్ము చేయనని శ్రీ నారా లోకేష్ గారు మా మీద ఉంచిన నమ్మకాన్ని, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ 76 ఏళ్ల వయసులో కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, <clears throat> భవిష్యత్తు బాగుండాలని యువతది ఆయన ఎంత ఆరాటపడతా ఉన్నారో, ఈరోజు విశాఖపట్నంలో అయితేనేమండి, మహానాడు అయితేనేమండి, అటు నుంచి ఢిల్లీ వెళ్ళి నిధులు తేవడం, ఈ రాజధాని నిర్మించడం, అలాగే రాష్ట్రంలో మౌలిక వసతులు కల్పించడం, ప్రతి వారికి అంతకుముందు గతుకుల రోడ్లు అనేక ప్రాణాలు కోల్పోయిన ప్రజల కోసం అన్ని రోడ్లని మంచిగా వేయించడంతో పాటు రాష్ట్ర యువతకి ఇచ్చిన హామీలని నెరవేరుస్తూ తల్లికి వందనం పథకం, పిల్లలు ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా ప్రతి పిల్లకి 13,000 రూపాయల తల్లుల అకౌంట్లో వేసి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ ఈ రాష్ట్రాన్ని ముందు ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల భవిష్యత్తును కాపాడాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ ధనవంతులను చేయాలనే లక్ష్యంతో P4 అనే విధానాన్ని పెట్టి ధనిక పేద అని వీళ్ళిద్దరిని అటాచ్మెంట్ చేసుకుంటూ ఈ తాడేపల్లి రూరల్ మండలాన్ని అంతకు ముందు కన్నా ఇంకా మెజారిటీ తెప్పించడానికి ప్రయత్నం చేస్తూ లోకేష్ గారి మాట నిలబెట్టుకుంటానని, నా మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయనని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ సిరు సత్కారం చేసినటువంటి సుందర యాదవ్ గారికి, వాళ్ళ మిత్రబృందానికి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ.